ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము మొదటి అధ్యాయము. నైమిషారణ్యమునందు సత్రయాగము చేచున్న శౌనకాది మహామునులందరూ బహుపురాణవేత్తయు వ్యాస శిష్యుడును అయిన రోమహర్షునికి అనగా సూత మహర్షిని చూచి, మహానుభావ, ఒకప్పుడు జనక మహారాజునకు వశిష్ఠ మహర్షి కార్తీకవ్రత మహాత్యమును చెప్పియున్నారు కదా, దానిని మేము కూడా వినగోరుచున్నాము, సవిస్తరముగా వివరించండి అని అడిగారు. సూత మహర్షి ఇట్లా చెప్పసాగారు. మునీంద్రులారా, పూర్వం కార్తీక మహాత్యమును బ్రహ్మ నారదునకు, శివుడు ఉమాదేవికిని, శ్రీహరి లక్ష్మీదేవికిని చెప్పారు. దానినే వశిష్ఠుడు జనకునకు చెప్పారు. మరలా నేను మీకు ఆ మహాత్యమునే వినిపిస్తాను. దీని వలన సర్వ సంపదలను కలుగును. విన్నవాడు జనన మరణ స్వరూపమైన సంసార బంధనముల నుండి విముక్తుడగును. ఒకప్పుడు సిద్ధాశ్రమమునకు పోవుచు వశిష్ఠుడు జనక మహారాజు ఇంటికి వచ్చారు. ఆయన మునికి అర్ఘ్యపాద్యాదులిచ్చి పూజించి, మునీంద్ర, మీ రాక వలన నేను ధన్యుడనైనాను. నా పితృదేవతలు తరించినారు. మీ రాక మాకు శుభప్రదమైనది అన్నాడు. అందుకు మునిచంద్రుడు, రాజేంద్ర, నేను నా ఆశ్రమమునకు పోవుచు ఇటు వచ్చినాను. రేపు అక్కడ యజ్ఞము జరుగుచున్నది. నీవు దానికి సరిపడినట్టు ధనమియ్యవలెను అని అడుగగా రాజు, కావలసిన ధనమును నేనిస్తాను, చింతింపవలదు. మీ వంటి ధర్మవేత్తలు వచ్చినప్పుడు ధర్మ సూక్ష్మములు తెలుసుకొనవలెను. నాకు కొన్ని ధర్మరహస్యములు చెప్పుడు. కార్తీక మాసమును సర్వమాసముల కంటెను సర్వధర్మముల కంటెను గొప్పది అందురు కదా, అది ఎట్లో నాకు చెప్పండి అని అన్నాడు. వశిష్ఠుడు, రాజా, లోకమును ఉద్ధరించు కోరికతో సద్బుద్ధితో నీవు అడిగిన మాట చాలా యోగ్యముగా ఉన్నది. వినుటతోడనే పాపములను పోగొట్టు ఆ మహావిషయమును చెప్పుచున్నాను వినుము. సూర్యుడు తులారాశిలోనికి వచ్చినప్పుడు మానవుడు నిర్మల చిత్తుడై స్నానము, దానము, పితరులకు శ్రాద్ధము, దేవతా పూజ ఏది చేసినను అక్షయమైన ఫలము కలుగునని చెప్పుదురు. ఈ కార్తీక మాస వ్రతమును తులా సంక్రమణము నుండి నెల రోజులు కానీ కార్తీక శుద్ధ పాడ్యము నుండి కానీ మొదలుపెట్టవచ్చును. నిర్విఘ్నం కురుమే దేవా దామోదర నమోస్తుతే అనుచు సంకల్పము చేసి కార్తీక స్నానము ప్రారంభించాలి. కార్తీక మాసమందు సూర్యోదయ వేళ కావేరీ నది స్నానము చేసినచో విశేష ఫలము కలుగును. సూర్యుడు తులారాశిలో ప్రవేశింపగానే త్రిలోక పావని అయిన గంగ అన్ని నదులలోనూ, కాలువలలోనూ, చెరువులు, నూతులు మున్నగు జలాశయములన్నిటిలోనూ ప్రవేశించును. చివరికి గోష్పాదమంత నీటి గుంట ఉన్నను దానిలో కూడా గంగతో పాటు శ్రీమన్నారాయణుడు కూడా ప్రవేశించి ఉండును. సర్వవర్ణముల వారును కార్తీక మాసమున శ్రీహరిని స్మరించుచు ఈ వ్రతము చేయవలెను. ముందుగా గంగకు వెళ్ళి నమస్కరించి మొదట కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రాలతో భైరవుని అనుమతి పొంది మొలలోతు నీళ్లలో దిగి స్నానము చేయాలి. దేవ ఋషి పితృ తర్పణములు చేసి అగమర్షణ మంత్రాలతో స్నానము చేసి రొటనవేలితో నీటిని సుడిగా త్రిప్పి గట్టెక్కి ఆత్మతర్పణము చేసి నీళ్లు కారుచున్న బట్ట విడిచి తడిబట్టతో తల తప్ప తక్కిన దేహమును పొడిబట్టతో తలను తుడుచుకొని ఆచమించి విష్ణు స్మరణ చేయుచు పొడిబట్ట కట్టుకోవాలి. తరువాత బ్రాహ్మణులు గోపీచందనముతో నామములు ధరించి సంధ్యావందనము చేసి గాయత్రిని జపించాలి. పిదప ఔపాసనము బ్రహ్మయజ్ఞము చేసి పువ్వులు తెచ్చి సాలగ్రామ శిలారూపుడైన శ్రీ మహావిష్ణువును పూజించవలెను. కార్తీక పురాణ పఠనము చేసి ఇంటికి పోయి దేవతార్చన చేసి వైశ్వదేవము చేసి భోజనము తరువాత మరలా పురాణ శ్రవణము చేయాలి. సాయంకాలము సంధ్యావందనాదులను చేసుకుని విష్ణువును ఉద్దేశించి కానీ శంకరుని ఉద్దేశించి కానీ దీపారాధన చేసి వారికి భక్తి శ్రద్ధలతో సాయంకాల పూజ చేసి స్తోత్రములు పాడి నమస్కరించి పూజించాలి. ఇది నిత్యకృత్యము. ఇట్లు కార్తీక మాసంలో అన్ని రోజులను భక్తి శ్రద్ధలతో ఆచరించిన పరమభక్తుడు మరల జన్మములెత్తకుండగా వైకుంఠమును చేరి ఆనందించును. ఇట్లు కార్తీక వ్రతము చేసినచో ఈ జన్మములోనూ పూర్వజన్మములోనూ చేసిన పాపములన్నీ నశించును. బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు ఎవ్వడైనను భక్తి భావముతో ఈ వ్రతము చేయవచ్చును. స్త్రీలు కూడా చేయవచ్చును. అట్లు చేసినచో వారు వైకుంఠమునకు చేరుతురు. శూద్రాదులైనచో సంధ్యావందనము, ఔపోసనము, వైశ్వదేవము, బ్రహ్మయజ్ఞము అక్కరలేదు. తక్కిన స్నాన పూజా విధానములన్నీయును సమానమే. ఎవ్వరైనను కార్తీక మాస వ్రతము చేయలేని అసక్తుడున్నచో అతడు వ్రతము చేయువారిని చూచి ఆనందించినచో ఆ రోజు అతడు చేసిన పాపములన్నీ నశించును అని వశిష్ఠుడు జనకనితో చెప్పారు. ఇది ప్రథమ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమోస్తుతే. ఓం శాంతి శాంతి శాంతి.